హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఎటువంటి సాసులు లేకుండా సింపుల్ అండ్ ఈజీగా అలాగే హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో 2 టీ స్పూన్ల నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత కోడిగుడ్డుని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ 2 ఎగ్స్ని తీసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే ఎక్కువ ఎగ్స్తో కూడా ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా ఉప్పుని వేసుకోండి. అలాగే కొద్దిగా కారం అయితే వేసుకోవాలి. ఇవి రెండు వేసుకున్న తర్వాత ఎగ్ని బీట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, స్క్రాంబుల్డ్ ఎగ్ని మనం ఎలా అయితే చేసుకుంటామో అలాగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలన్నమాట. ఇలా ఇది ఒక 60% కుక్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే క్యారెట్, బీన్స్ ఇలా మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్తో పాటు ఈ ఆనియన్స్ని కూడా ఫ్రై చేసుకోండి. ఇలా ఇవి బాగా వేగిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే కొద్దిగా జీలకర్ర పొడిని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మసాలాలన్నీ కూడా ఎగ్కి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 1 కప్ రైస్ వేసుకోవాలి. ఇది మీరు అప్పటికప్పుడు చేసుకున్న అన్నంతో అయినా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే రాత్రి మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఎగ్కి అలాగే రైస్ బాగా కలిసేటట్టు బాగా మిక్స్ చేసేసుకోండి. గడ్డలేమీ లేకుండా ఇలా పొడి పొడిగా వచ్చే వరకు కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా గరం మసాలాను వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే మిరియాల పొడిని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని అన్నిటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ.